దేశం తరపున పారిస్ ఒలింపిక్స్ టేబుల్ టెన్నిస్లో తెలంగాణకు చెందిన శ్రీజ ప్రాతినిధ్యం వహించడంపై ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచంలో 24వ ర్యాంకర్గా ఉన్న శ్రీజ ఒలింపిక్స్లో పాల్గొనడంపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీజ తండ్రి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, శ్రీజకు చిన్ననాటి నుంచే టేబుల్ టెన్నిస్ అంటే ఇష్టమని, చాలా కష్టపడడం వల్లే తాను ఈ స్థాయిలో ఉందని తెలిపారు. కాగా ఒలింపిక్స్లో ఖచ్చితంగా దేశానికి పతకాన్ని సాధిస్తుందని అంటున్నారు. శ్రీజ తల్లి సాయి సుధా మాట్లాడుతూ, దేశం తరపున శ్రీజ ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. పిల్లలకు వారికి ఇష్టమైన రంగాల్లో తల్లిదండ్రులు సహకరిస్తే అద్భుతాలు సాధిస్తారని చెప్పారు. తాము కూడా శ్రీజను ప్రోత్సహించామని తెలిపారు.
I was playing the table tennis in my college days. Then I took my elder daughter Ravali to once for a tournament. Ravali got impressed and she started playing table tennis. Seeing Ravali winning the medals, it inspired Srija. Then Srija also joined and Srija continued playing. And we know that now she is in the international level with rank number 24 in the world. As a father, I feel very proud because it is my dream that Srija should, in a lifetime, she has to represent the country in the Olympics and bring a medal. Not only participating in the Olympics, she has to put her best and do some upsets and bring glory to the company, to the country. Srija, whatever may be the result, do your best, give your best and make India proud.
ప్రపంచంలో. సో అటువంటి ఒలింపిక్ గేమ్స్కి భారతదేశం తరపున తను రిప్రజెంట్ చేస్తుంది. అది మా అందరికీ చాలా గర్వకారణం. తన ప్రయత్నం తనని చేయమని మాత్రమే మేము ఎప్పుడు ప్రోత్సహిస్తాము. రిజల్ట్ గురించి ఏమీ ఆశించొద్దు. రిజల్ట్ తనంతట అదే వస్తుంది. కష్టపడాలి, గేమ్ని ఎంజాయ్ చేయాలి, తన వంతు ప్రయత్నం తను చెయ్యాలి. అదే మేము చెప్పేది ఎప్పుడు. తను ప్రస్తుతం ఇండియా నెంబర్ 1 అండి. తను తర్వాత వరల్డ్ ర్యాంకింగ్లో 24లో ఉంది. అది కూడా మన దేశంలో టాప్, తనే వరల్డ్ నెంబర్ 24. సో టాప్ 50లో ఉన్న వరల్డ్ ర్యాంకింగ్ టాప్ 50 ఉన్న వారందరికీ ఒలింపిక్స్లో డైరెక్ట్ ఎంట్రీ ఉంటుంది. ఆ విధంగా కూడా తను ఒలింపిక్స్లో ఆడడానికి అర్హత సాధించింది. అందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.